ప్రస్తుతం మనం ధర్మసాగర్ మండల్ ఎల్కుర్తి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. మనతో పాటు స్వతంత్ర అభ్యర్థి మండ మల్లికార్జున్ ఉన్నారు. వారిని అడిగి ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తున్నారు, ఓటు అడగడం భరోసా ఏంటి అనే విషయాన్ని మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి.
నమస్కారం సార్, నా పేరు మల్లికార్జున్, మండ మల్లికార్జున్, ధర్మసాగర్ మండల ఎల్కుర్తి గ్రామం. నేను స్వతంత్ర అభ్యర్థిగా నామినేట్ చేసిన సర్పంచ్గా. నాకు ఇంత ఎలాంటి రాజకీయ అనుభవం లేదు. ఇప్పుడే నేను ఫస్ట్ టైం వచ్చిన ఇందులోకి. గ్రామంలో వ్యవస్థ బాగాలేకపోవడం వల్ల అవి చూసి నేను ముందుకు వచ్చిన. డ్రైనేజ్ వ్యవస్థ కానీ, రోడ్ సిస్టమ్స్ కానీ, మత్తడి, చెరువు మత్తడి పడితే చాలా ఇబ్బంది ఉంది విలేజ్. అదొకటి చూసి ఇవన్నిటి చెల్లించి నేను వర్క్ చేద్దామని ముందుకు వచ్చి ప్రజలకు సేవ చేద్దామని వచ్చి ముందుకు వచ్చి. ఇంకోటి ఇక్కడ సంఘాలకు కమ్యూనిటీ హాల్స్ అలాంటివి ఏం లేవు. వాళ్ళకి వాటికి కొన్ని గుళ్ళు, చర్చిలకు కొంచెం హెల్ప్ చేద్దామని ఈ విధంగా ముందుకు
ప్రజాదరణ ఏ విధంగా ఉంది?
ప్రజాదరణ చాలా బాగుందండి. ప్రజాదరణ బాగుంది. మళ్ళీ విలేజ్లో వీధి లైట్లు, స్ట్రీట్ లైట్లు ఇబ్బంది ఉంది. దానికి సోలార్ సిస్టమ్ లైట్లు పెడుతున్నాం. ఇవి ఎప్పటికీ వ్యవస్థ ఉండడానికి రోడ్లు కానీ రిపేర్లు కానీ అన్ని.
చెప్పండి సార్.
నమస్కారం, నా పేరు కరుణాకర్, మాది ఎల్కుర్తి విలేజ్.
గట్టిగా మాట్లాడండి.
స్వతంత్ర అభ్యర్థిగా వచ్చిన మల్లికార్జున అనేటైనా ఈయన కొన్ని స్వచ్ఛంద సేవలు చేయడం జరిగింది. ఈయనను చూసుకొని మేము ఈయనను భుజాల మీద వేసుకొని పోయి ముందుకు నడిపించుకొని ఎన్నో పనులు చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం. వివిధ రాజకీయ నాయకుల పార్టీ నాయకులు ఏం చేస్తున్నారంటే వాగ్దానాలు ఇచ్చి ఏం చేస్తలేరు. ఈయన సోషల్ సర్వీస్లో మొన్నటికి మొన్న అక్కడ రింగ్ రోడ్ దగ్గర మాకు గడ్డి అడ్డం ఉంటే వెహికల్స్ వస్తుంటే యాక్సిడెంట్ అవుతుండే, అలాంటిది అటు ఇటు చుట్టుపక్కల గడ్డి కోయించాడు, ఒక 20 మందిని పెట్టేసేసి. ఈయన ఓన్గా మోరీలల్లా ఈ రింగ్ రోడ్ బిల్లులు వేయించుడు మోరీల మీద మేము దాటనీకి. అదే కారణం అది ఓన్గా ఇక్కడ మర్చెరువు కట్ట మీద చెట్లు అడ్డమున్నా కూడా దారికి వెడల్పుగా ఉన్న చెట్లను కూడా తొలగేయడం జరిగింది. ఆయన ఇవన్నీ స్వచ్ఛంద సేవలుగా చేసుకుంటూ ఆయన ముందుకు వస్తాడు. ఆయనను మేము నమ్ముకొని ఇలాంటి నాయకుని మనం ముందు పెట్టుకొని గెలిపించుకుంటే మనకు ముందు ముందు ఎన్నో పనులు చేస్తారని దూరదృష్టితోటి మా ఎల్కుర్తి ప్రజల ఆశీస్సులతోటి మల్లికార్జున ముందుకు నడిపించుకుందామని మేము ఎదురు చూస్తున్న 1000 కళ్ళతోటి మా చిరకాల స్వప్నంగా మేము కోరుకుంటున్నాం మా ఎల్కుర్తి ప్రజలుగా.
ఇది విషయం అండి. అంటే పూర్తి స్థాయిలో ఆయన సమాజ సేవలో ఉంటాడు కాబట్టి అతని మీద మాకు ఒక నమ్మకం ఉన్నది. కాబట్టి తనని మేము వాళ్ళ హామీలకు సంబంధించి ఒక బాండును కూడా పెట్టడం జరిగింది. వాళ్ళు ఆ బాండ్లో వాళ్ళు చేసే పనులు ఏమేమి పనులు చేస్తామనేది ఆ హామీ పత్రాలను అంటే ఓటర్లకు ఇవ్వడం జరుగుతుంది అది. సో అలాంటి కార్యక్రమం కూడా చేపట్టారు. నమ్మకం మాకు అతని మీద, ఎందుకంటే అతనికి ఏ పదవి లేకముందే ఇలాంటి కార్యక్రమాలు రోడ్లకు సంబంధించి అటు ఇటు డ్రైనేజీలకు సంబంధించిన కార్యక్రమాలు చేసిండు కాబట్టి అధికారం కనుక ఆయన చేతికి వస్తే ఖచ్చితంగా పని చేస్తాడని నమ్మకం మాకు ఉంది. కాబట్టి తన వెంటుండి మేము గెలిపించుకునే ప్రయత్నం చేస్తున్నామని చెప్తున్నారు. కెమెరామ్యాన్ కిషోర్తో శ్రీనివాస్.